రీసెంట్ టైమ్స్ లో అజయ్ దేవ్గన్ కు కాస్త ఊరటనిచ్చిన సినిమా శైతాన్. హర్రర్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చింది. అందుకే ఆ సినిమాకు సీక్వెల్ ను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ఆ పార్ట్ ను మరింత థ్రిల్లింగ్ గా చూపించేందుకు మేకింగ్ నుంచి కాస్టింగ్ వరకు అన్ని విషయాల్లో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు.
Ajay Devgn, Madhavan lead roles లో తెరకెక్కిన థ్రిల్లర్ మూవీ షైతాన్. ఈ సినిమాతో south beauty Jyothika Bollywood reentry ఇచ్చారు. అందుకే షైతాన్ సినిమా మీద సౌత్ లోనూ మంచి బజ్ క్రియేట్ అయింది. వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బందుల్లో ఉన్న అజయ్ దేవ్గన్ కు సూపర్ హిట్ తో ఊరట ఇచ్చింది షైతాన్ మూవీ. షైతాన్ తరువాత కూడా అజయ్ సినిమాలు వరుసగా ఫెయిల్ అయ్యాయి. దీంతో మరోసారి హారర్ థ్రిల్లర్ ఫార్ములాతోని ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు ఈ స్టార్ హీరో. కొత్త కథలతో ప్రయోగాలు చేయటం కన్నా ఆల్రెడీ సూపర్ హిట్ అయిన షైతాన్ ఫార్ములాని రిపీట్ చేయటం కరెక్ట్ అని ఫిక్స్ అయ్యారు. షైతాన్ సీక్వెల్ కి సంబంధించిన వర్క్ షురూ అయింది. ప్రజెంట్ స్క్రిప్ట్ వర్క్ లో ఉంది అజయ్ దేవ్గన్ టీమ్. తొలి భాగానికి దర్శకత్వం వహించిన వికాస్ బల్ సీక్వెల్ ని కూడా డైరెక్ట్ చేయబోతున్నారు. ఫస్ట్ పార్ట్ లో మాధవన్ నెగిటివ్ రోల్లో నటించారు. అలానే సీక్వెల్ కి కూడా ఓ టాప్ స్టార్ ని విలన్ గా తీసుకోవాలని ఫిక్స్ అయ్యారు. మరి ఆ క్యారెక్టర్ లో ఎవరు నటిస్తారు అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది.